నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కాదు, యూఏఈ కాదు, ఒమన్ కాదు, Gulf దేశాలలో మనం చూసుకుంటే ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళలు కానీ పురుషులు కానీ పారిపోతూ ఉన్న వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. తాజాగా రంజాన్ మాసంలో సహాయం కోసం అభ్యర్థించే భారతీయ గృహ కార్మికుల సంఖ్య పెరిగినప్పటికీ ఫిలిప్పీన్ మరియు ఇండోనేషియా కార్మికుల కేసులో గణనీయమైన తగ్గుదల నమోదు చేసినట్లు దౌత్యవేత్తలు ధృవీకరించారు. యుఏఈలో పనిచేస్తూ ఉన్న చాలా మంది భారతీయ మహిళలు మాకు సహాయం కావాలని చెప్పి ఇటీవల బాధాకరమైన కాల్స్ వచ్చాయని చెప్పి Consulate General of India Dubai ప్రకటించింది. రంజాన్లో ఇటువంటి బాధాకరమైన కేసుల సంఖ్య ఎక్కువగా ఉందని చెప్పి ఈ మహిళలు తమ యొక్క కుటుంబాలకు క్షేమంగా తిరిగి రావాలని ప్రతి అభ్యర్థనను కన్సులేటు సులభతరం చేస్తుందని చెప్పి వెల్లడించింది. భారతీయ కన్సులేటు నిర్దిష్ట నెంబర్లనైతే అందించలేదు. కానీ సామాజిక కార్యకర్తల సమాచారం మేరకు రంజాన్ మొదటి రెండు వారాల్లో ఇరవై కంటే ఎక్కువ ఫిర్యాదులు అందాయని చెప్పి, అలాగే ఇతర నెలల్లో మనం చూసుకుంటే ఐదు నుంచి ఏడు ఫిర్యాదులు మాత్రమే ఉన్నాయని అధికారులు తెలిపారు. తమ యజమానుల నుంచి పారిపోయిన కొంతమంది గృహ కార్మికులు అధిక పని మరియు ఎక్కువ పని గంటలను భరించాల్సి ఉంటుందని చెప్పి పేర్కొనడం జరిగింది. వాళ్ళు పారిపోయేదానికి ముఖ్య కారణం మనం చూసుకుంటే ఎక్కువ పని గంటలు, అధిక పని, అలాగే జీతాలు ఇవ్వకపోవడం, అలాగే మరికొన్ని ఇళ్లల్లో మనం చూసుకుంటే వారిని మానసికంగా హింసించడం, అలాగే ఎక్కువ పని చెప్పడం, జీతాలు ఇవ్వకపోవడం, తిండి పెట్టకపోవడం, ఇటువంటి పలు కారణాలు ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.